గత 2 రోజులుగా IndiGo Airlines వల్ల ప్యాసింజర్స్కి ఎదురవుతున్నటువంటి సమస్యలకి సంబంధించి మినిస్ట్రీ ఆఫ్ సివిల్ ఏవియేషన్ నుంచి థరోగా మేము గ్రౌండ్ లెవెల్లో దీని మీద రివ్యూ చేసుకొని మన ప్యాసింజర్స్ యాత్రికులకి ఏదైతే సహాయక చర్యలు తీసుకోవాలో దాని పట్ల ఎక్కడ లోటు లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా మినిస్ట్రీ నుంచి మేము చేయడం జరుగుతుంది. ఏదైతే కొత్త గైడ్ లైన్స్ FDTLకి సంబంధించి నవంబర్ 1 నుంచి వచ్చాయో ఆ రోజు నుంచి చూసుకుంటే ఆ గైడ్ లైన్స్ లో ఇండిగో సంస్థ వాళ్ళకి సంబంధించి క్రూ మేనేజ్మెంట్ సరిగ్గా ముందు నుంచే చర్యలు తీసుకోకపోవడం వల్ల డిసెంబర్ 3వ తారీఖు నుంచి డిలేస్ కానీ క్యాన్సిలేషన్స్ ఎక్కువగా అవ్వడం మనం అందరం కూడా చూసాం. దానికి సంబంధించి నార్మల్సీని ఇమీడియట్ గా తీసుకొని రావడానికి మినిస్ట్రీలో అందరి స్టేక్ హోల్డర్స్తో మల్టిపుల్ రివ్యూ మీటింగ్స్ అందరితో కూడా చేసుకొని ఎయిర్పోర్ట్స్ కావచ్చు, ఎయిర్పోర్ట్ ఆపరేటర్స్ కానీ, ఎయిర్లైన్స్ కానీ, DGCA, AAI, బీకాస్ ఇలా ఏ అయితే సంస్థలు ఏవియేషన్కి సంబంధించి ఉన్నాయో అందరితో పాటు చర్చించి ఇమీడియట్ గా మన ఏ IndiGo Airlines ఏదైతే ఈ సమస్య ఒకటి ఏర్పడిందో ఆ సమస్య నుంచి ప్యాసింజర్స్ కి ఊరట కల్పించడానికి అన్ని చర్యలు కూడా మేము చేపడుతున్నాం. ఇప్పటికే ఈ డిసెంబర్ 5 సాయంత్రం నాటికి చాలా ఎయిర్పోర్ట్స్ వరకు ఏదైతే బ్యాక్లాగ్ గత 2 రోజులుగా ఏర్పడిందో ప్యాసింజర్స్ అందరూ ఎయిర్పోర్ట్లు ఎవరైతే వెయిట్ చేస్తూ ఉండిపోయారో వాళ్ళందరికీ కూడా తొందరగా క్లియర్ చేస్తూ వాళ్ళ రెస్పెక్టివ్ డెస్టినేషన్స్ ఎక్కడికైతే వాళ్ళు వెళ్లాల్సి ఉందో వాళ్ళందరికీ కూడా పంపించడం జరిగింది. అలాగే మిగిలిన వారందరికీ కూడా ఈ రాత్రి లోపలే వాళ్ళందరికీ కూడా తగిన ట్రావెల్ ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతుంది. రేపటి నుంచి ఎంతవరకు అయితే వాళ్ళు నడపగలరో అంతవరకు దాని కెపాసిటీ పెట్టుకొని మిగిలినవన్నీ కూడా క్యాన్సిల్ చేస్తూ క్రమేపీ వాళ్ళ మళ్ళీ రీఅడ్జస్ట్ రీబూట్ చేసుకొని మళ్ళీ క్రూ అందరినీ కూడా మేనేజ్ చేసుకొని కొత్త ఆపరేషన్స్ కింద రేపటి నుంచి మళ్ళీ నార్మల్సీ తీసుకొని రావడానికి అన్ని చర్యలు కూడా తీసుకుంటున్నాం. ఏదైతే ఈ 2 రోజులుగా మనం చూస్తున్నటువంటి సమస్య ఉందో అది ఈ రోజుతో అన్ని రకాలుగా కూడా సద్దుమణుగు అవుతుందనే ఆలోచనతోని చర్యలు కూడా మేము చేపట్టాం. రేపటి నుంచి నార్మల్సీ ఎందుకనంటే సీనియర్ సిటిజన్స్ కానీ, లేకపోతే దివ్యాంగులు కానీ, లేకపోతే పిల్లలు కానీ ఎవరైతే ఎయిర్పోర్ట్లో ఎక్కువసేపు వెయిట్ చేయాల్సి వస్తుందో వాళ్ళకి సంబంధించి ప్రయారిటీ తీసుకున్నాం మినిస్ట్రీ దగ్గర కూడా. ఎయిర్లైన్స్ కానీ ఎయిర్పోర్ట్ ఆపరేటర్స్ కానీ ముందుగా వాళ్ళకి ఏదైతే అసౌకర్యం అక్కడ ఉంటుందో దానికి సంబంధించి అన్ని చర్యలు తీసుకోవాలి. ఫుడ్ విషయంలో, వాటర్ విషయంలో, అకామిడేషన్ విషయంలో, అలాగే రీఫండ్ కానీ, రీకాన్సిలేషన్, రీబుకింగ్ కానీ ఇవన్నీ విషయంలో కానీ ఎక్కడా కూడా లోటు లేకుండా అన్ని సహాయ చర్యలు కూడా వాళ్ళ కోసం చేపట్టాలనేది మేము ఇన్స్ట్రక్షన్స్ కూడా అందరికీ కూడా ఇచ్చాం. అది కూడా ఈరోజు అమల్లోకి వస్తుంది. అలాగే మళ్ళీ ఒక 2 నెలలు ఈ FDL TL norms మళ్ళీ నార్మల్సీ వచ్చేంత వరకు కూడా ఇండిగో కెబెన్స్ ఇస్తూనే వాళ్ళ మీద ఎంక్వైరీ కూడా మేము ఆర్డర్ చేశాం. ఎక్కడ ఈ లోపం జరిగింది, ఎలా జరిగింది అన్ని చూసుకొని ఫైండింగ్స్ బట్టి తగినటువంటి చర్యలు కూడా వాళ్ళ మీద తీసుకుంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.